Hi aspirants, police recruitment సంబంధించి కానిస్టేబుల్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది? Because two thousand twenty two notification ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుందా రాదా అని చాలామంది ఆస్పిరెంట్స్ అడగడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను ఆ పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ గురించి క్లియర్ చేస్తున్నా. యాక్చువల్లీ మనకు బీసీ రిజర్వేషన్ గురించి హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఇష్యూ నడుస్తుంది కోర్టులో. ప్రజెంట్ మనకు నెక్స్ట్ మంత్ నైన్త్ వరకు, నవంబర్ నైన్త్ వరకు మనకు స్టే అయితే ఉందన్నమాట, ఫోర్ వీక్స్. దాని తర్వాత మన గవర్నమెంట్ అయితే హైకోర్టు, సుప్రీంకోర్టు డిసిషన్ని రిఫర్ తీసుకొని పాత రిజర్వేషన్ వెళ్తుందా లేకపోతే ఫర్దర్ యాక్టివిటీస్ ఏముందనేది మనకు నవంబర్ నైన్త్ తర్వాత మనకు తెలుస్తుంది. ఇన్ కేస్ పాత రిజర్వేషన్ నుంచి వెళ్ళింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నవంబర్ నైన్త్ నుంచి మనకు డిసెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ లోపు ఎలక్షన్స్ పెట్టే ఛాన్సెస్ ఉంది. సో డిసెంబర్లో కూడా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ లేదు, ఎందుకంటే నవంబర్ నైన్త్ తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి డిసెంబర్ ఎండ్ వరకు అయిపోతుంది. సో డిసెంబర్లో ఉండదు, ఎందుకంటే లోకల్ బాడీస్ చాలా ఉంటాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, దాని తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రన్ అయితే నోటిఫికేషన్ వేయడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి డిసెంబర్ క్లోజ్ అయిపోతుంది. సో దాని తర్వాత మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వచ్చే ఛాన్సెస్ ఉంది. ఫిబ్రవరిలో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వచ్చే ఛాన్సెస్ ఉంది. Because March మంత్లో మళ్ళీ రిటైర్మెంట్స్ ఉంటాయి, ఇయర్లీ వైజ్గా రిటైర్మెంట్స్ మార్చ్లో ఉంటాయి. సో మళ్ళీ బడ్జెట్ అప్రూవల్ తీసుకోవాలి. ప్రీవియస్లీ మనకి ఏదైతే డిఎస్పీ గారు చెప్పారో సెవెంటీన్ థౌసండ్ నోటిఫికేషన్స్ మనకైతే అప్రూవల్కి అయితే పంపడం జరిగింది. వేకెన్సీస్ ఉన్నాయి, we need requirement అని చెప్పేసి వేకెన్సీస్ ఫిల్ చేయాలి అని చెప్పి సెవెంటీన్ థౌసండ్ పోస్టులకు వాళ్ళు ఒక ప్రపోజల్ పంపడం జరిగింది గవర్నమెంట్కి. దానికి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది ప్రజెంట్ అది. So financial department seventeen thousand notifications ఏవైతే ఉందో, రిక్వెస్ట్ వచ్చిందో సెవెంటీన్ థౌసండ్కి అప్రూవల్ చేయదు. Because based on the budget and requirement ఏదైతే రిక్రూట్మెంట్ మన స్టేట్కి సంబంధించి ఎంత క్యాపబుల్ ఉంది, ఎంతమంది ఆస్పిరెంట్స్కి రిక్రూట్మెంట్ చేయొచ్చు, ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయొచ్చు, this consider the all these parameters, based on these parameters వాళ్ళు అప్రూవల్ ఇస్తారనమాట. సెవెంటీన్ థౌసండ్ అంటే సెవెంటీన్ థౌసండ్ అప్రూవల్ రాదు. సో మనకు తెలంగాణ కెపాసిటీ వచ్చేసరికి ట్వెల్వ్ థౌసండ్ ఆస్పిరెంట్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చే కెపాసిటీ ఉంది. సో ప్రీవియస్ వీడియో కూడా చెప్పడం జరిగింది, approximately eleven thousand to twelve thousand aspirants recruitment notification వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఈ నోటిఫికేషన్ మనకు February month end end of the month వరకు వచ్చే ఛాన్స్ ఉంది. Because మనకు రీసెంట్లీ జోన్ ట్వంటీ ఫోర్లో ఒక జీవో ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఏజ్ ఏదైతే యూనిఫామ్కి ఉందో టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేశారు. సో అది మనకు ఫిబ్రవరి మంత్ ఎండ్ వరకు అయిపోయే ఛాన్సెస్ ఉంది. So based on that G O మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉందని నేను చెప్తున్నా. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైతే మనకైతే టచ్లో ఉన్నారో, మనం వాళ్ళతో టచ్లో ఉన్నామో, వాళ్ళు మనకి ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే సో జీవో అయితే ఫిబ్రవరిలో అయిపోతుంది. జీవోలో మనకు నోటిఫికేషన్ ఇచ్చేయచ్చు జీవో ఎండ్ అయిపోయేలోపు. అదర్వైజ్ మార్చ్ డేటా కూడా రిటైర్మెంట్ కలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్ తీసుకొని ఆ లోపు మనకు ఏప్రిల్లో సెకండ్ వీక్లో I think April second week fifteenth లోపు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ లోపు మనకు notification or April twenty fourth లోపు మనకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. సో నేను ఒకటే చెప్తున్నా ఆస్పిరెంట్స్, ట్వంటీ ఫిఫ్త్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పింది కూడా చాలామంది ఆస్పిరెంట్ ఏమంటారు యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, చాలామంది ఇన్ఫ్లుయెన్స్లో కావచ్చు, నేను కూడా వన్ ఆఫ్ the మెంబర్ని. బట్ మనం అనుకున్న ఎస్టిమేషన్ ప్లాన్కి ప్రజెంట్ రన్ అవుతున్న ఎస్టిమ్ సిచ్యువేషన్కి కంపారిజన్ చాలా డిఫరెంట్ వచ్చింది. Because reservations కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇవన్నీ ప్రొలాంగ్ అవుతూ వస్తూ వస్తూ ఏమవుతుంది ఫైనల్ ఇప్పుడు మనకు ఇవంతా డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ మీద పడింది effect. Okay, not only department exams, చాలా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట మనకు. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ రావాలి, నెక్స్ట్ గ్రూప్స్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రావాలి, తర్వాత ఏఈ నోటిఫికేషన్ రావాలి, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ నోటిఫికేషన్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. బిగ్ నోటిఫికేషన్ వచ్చేసరికి పోలీస్ డిపార్ట్మెంట్, దాని తర్వాత మనకు నెక్స్ట్ ఆర్టీసీ అండ్ మెడికల్ వాళ్ళకు టెన్ థౌసండ్ ఆస్పిరెంట్స్ వరకు టెన్ థౌసండ్ నోటిఫికేషన్ వరకు ఉంది. తర్వాత ఈ నోటిఫికేషన్ ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించి, తర్వాత మళ్ళీ జూనియర్ లెక్చరర్లు, డిఎస్సి సంబంధించి చాలా కేటగిరీస్లో ఉన్నాయి. సో ఈ విధంగా especially for the police aspirants, constable కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు. So two thousand twenty six మనం November two thousand twenty six ఏప్రిల్లో మనకు మిడిల్ ఆఫ్ the ఏప్రిల్లో మనకైతే నోటిఫికేషన్ డ్యామ్ షూర్గా వస్తుంది. దాన్ని ఇంకెవడు ఆపేది లేదు, చేసేది లేదు. ఎందుకంటే already two thousand twenty two నుంచి twenty twenty six so four years అయిపోతుంది. సో అదొకటి కాబట్టి కంపల్సరీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి ఏప్రిల్లో నోటిఫికేషన్ డ్యామ్ షూర్గా వస్తుంది. సో చాలామంది ఆస్పిరెంట్స్ నాకు మెసేజ్ చేయడం జరుగుతుంది ఏంటంటే మేము we are the science subject అనమాట, మ్యాథ్స్ సబ్జెక్ట్ కాదు, మేము ఎట్లా ప్రిపేర్ అవ్వాలి మ్యాథ్స్ అవని చెప్పేసి. సో బేస్డ్ ఆన్ that ఇప్పటికే నేను సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ఫైనల్ ఎగ్జామ్స్కి సంబంధించి జిఎస్ పేపర్ వెయిటేజ్ చెప్పడం జరిగింది క్లియర్గా. తర్వాత అర్థమెటిక్ కూడా వెయిటేజ్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ రీజనింగ్ ఒకటి పెండింగ్ ఉంది. తర్వాత నేను కానిస్టేబుల్ సంబంధించి ప్రీవియస్ నోటిఫికేషన్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ది ప్లాన్ చేస్తున్నా. దాని తర్వాత ఒక టూ సిరీస్ నేను ప్లాన్ చేస్తున్నా అనమాట. So constable strategy plan from syllabus onwards, మొత్తం ఏజ్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి, సిలబస్ ఏంటిది, ఏ సబ్జెక్ట్ కేటగిరీ ఎంత, అంటే వెయిటేజ్ ఎంత, మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్ ప్రతీది. సో అదొకటి. తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ కూడా సేమ్ ఆల్రెడీ సిలబస్ వెయిటేజ్ చెప్పిన, తర్వాత సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, తర్వాత మ్యాథ్స్ ఈవెన్ మ్యాథ్స్ రీజనింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, తర్వాత జిఎస్ సబ్జెక్ట్ కూడా సబ్జెక్ట్ వైజ్గా కీ పాయింట్స్ నేనే రిలీజ్ చేస్తూ ఉంటాను అనమాట ప్రతి వీడియోలో. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క వీడియో రోజుకొక వీడియో రిలీజ్ అవుతూనే ఉంటుంది ఈ రోజు నుంచి. సో ఇంకోటి ఏంటంటే ఒక్కరి మీద మీరు డిపెండ్ అవ్వకండి.
నా సజెషన్ ఏంటంటే, హంబుల్ సజెషన్, చాలామంది ఆస్పిరెంట్స్ జాబ్స్ ప్రైవేట్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే నేను సజెషన్ ఏంటంటే, మీరు మీ టైంని చాలా వాల్యుబుల్గా ప్లాన్ చేసుకొని ఫెస్టివల్స్ అని సోషల్ మీడియా అని కానీ మీరు మీ టైంని వేస్ట్ చేసుకోకండి. Focus on your studies and your job and your family, that's it. ఈ పీరియడ్ ఏదైతే ఉందో నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చే పీరియడ్ లోపే మీరు సిలబస్ని minimum minimum sixty percent of సిలబస్ని మీరు కవర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్కి syllabus sixty percent minimum complete అయితేనే మీరు రేస్లో ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేస్తే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి, నేను ఏం చెప్పదలుచుకోలేదు, డైరెక్ట్ వాళ్ళు మెయిన్స్ లిస్ట్లో ఉంటారు. బట్ సిలబస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకునేటోళ్ళు క్వాలిఫై మెరిట్ లిస్ట్లో ఉన్ మెరిట్ అంటే క్వాలిఫై అయిన లిస్ట్లో ఉంటారు ఫైనల్ ఎగ్జామ్, బట్ ఇక్కడ టాప్లో కాదు బాటమ్ నుంచి ఉంటారు. వన్ మార్క్ హాఫ్ మార్క్ తోటి జాబ్స్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ జాబ్ చేస్తూ, అంటే డిపార్ట్మెంట్లోనే జాబ్ చేస్తూ అదర్ జాబ్ చేస్తూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్న ఇంటెన్షన్ తోటి ప్యాషన్ తోటి మళ్ళీ వాళ్ళు చాలామంది ఉన్నారు అలా. ఓకే, సో ప్రైవేట్ జాబ్ కావచ్చు, లేదా ఫుల్ లెంత్గా మీరు ప్రిపేర్ అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మీద డిపెండ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, టైం అయితే చాలా వాల్యుబుల్. ఓకే, మినిమం అది ఫోర్ అవర్సా త్రీ అవర్సా కన్సిస్టెంటీ కన్సిస్టెన్సీ అనేది మీ మీద వదిలేస్తున్నా. సిలబస్ మీ పక్కన ఉండాలి. సిలబస్ మినిమం నోటిఫికేషన్ వచ్చే ముందు సిక్స్టీ పర్సెంట్ కవర్ అయ్యి ఉండాలి. Because నేను already strategy plan already previous వీడియోలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వెనెవర్ మీరు సిలబస్ అయితే క్లియర్ చేసుకుంటారో వాళ్ళే రేస్లో ఉంటారు. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను చదువుకు చదువుకుంటానంటే ఇక మీరు ఏం చేయలేము ఇక. Okay, so accordingly ground plan ఎలా చేసుకోవాలి, గ్రౌండ్ స్ట్రాటజీ కూడా చెప్తా, ఎందుకంటే ప్రతిదీ మీకు ఈజీగా కనెక్ట్ అయ్యేటట్టు చెప్తాను నేను. ఓకే, మ్యాథ్స్ మీకు ప్రాబ్లం ఉందా, రీజనింగ్ మీకు ప్రాబ్లం ఉందా, జిఎస్ సబ్జెక్ట్ మీకు ప్రాబ్లం ఉందా, subject wise topic wise important key points, daily quizzes, current affairs కూడా టాపిక్ వైజ్గా మీకు చిన్న చిన్న షార్ట్స్ చేసి పెడుతుంటా. So most of the edit point of view నేను తీసుకొని ఎడిటింగ్ అవన్నీ చేసి పెట్టాను, సింపుల్గా పెడతాను ఉంటా. నాకు ఒక పెన్ను పేపర్ దొరికితే చాలు, బోర్డు దొరికినా బోర్డు దొరికినా ఒకటే, నాకు పెన్ను పేపర్ దొరికినా చాలు, నా ఫేస్ కనబడ్డా కనబడకపోయినా సంబంధం లేదు. నాకు నేను ఏదైతే టాపిక్ రివిజన్ చేసినానో ఒక ఆస్పిరెంట్స్ నా వల్ల ఏదైతే ఒక మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ప్రిఫర్ రిఫరెన్స్గా తీసుకుంటారో వాళ్ళకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడమే నా లక్ష్యం. ఓకే, మనకు ఫైనాన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో యూట్యూబ్ నుంచి అమౌంట్ రావాలని థాట్ మనకు లేదు కాబట్టి నా మైండ్లో ఏదైతే థాట్ ఉందో దాన్ని పక్కన వాళ్ళకి షేర్ చేద్దాం అనుకున్న ఇంటెన్షన్ నాది ఉంది కాబట్టి దాన్ని పాజిటివ్గానే తీసుకుంటున్నా. మన వల్ల ఒక్క ఆస్పిరెంట్కి యూజ్ అయినా నాకు అది చాలు. సో నెక్స్ట్ కానిస్టేబుల్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్కు నేను సిరీస్ సిరీస్ అనేది రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో ఫాలో అవ్వండి అండ్ జాబ్ కొడదాం ఈసారి కంపల్సరీ కలిసి జాబ్ కొడదాం, ఫిక్స్ అయిపోండి మైండ్లో. All the best.